Hello guys, welcome back to the another video. ముందుగా అందరికీ జై భవాని ఫ్రెండ్స్. ఈరోజు అయితే మనకు దేవ వచ్చేసి అన్నపూర్ణదేవి అలంకారం అయితే ఉంటుంది ఇవాళ. విధ విధాన్ని చూసేయండి, ఓకేనా? చలో.
అవతారంతో దర్శనం జరుగుతుంది. అన్నం పరబ్రహ్మ స్వరూపము కాబట్టి అన్నపూర్ణేశ్వరి అవతారంతో అమ్మవారి యొక్క పూజా కార్యక్రమం ప్రారంభమవుతుంది. సాయంకాలము అమ్మవారికి పళ్ళ రసాలతో అభిషేకం చేయడం జరుగుతుంది. కాబట్టి కార్యక్రమంలో పాల్గొనేవారు సాయంత్రము ఆరు గంటల పదిహేను నిమిషాల వరకు దుర్గాదేవి మండపం దగ్గర రాగలరు. రేపు అమ్మవారి యొక్క అలంకరణ, పైసల దండల అలంకరణతో అమ్మవారి దర్శనం జరుగుతుంది. కాబట్టి అమ్మవారికి ఎవరైనా పైసల నోట్లు ఇవ్వదలుచుకునేవారు ఉద్దేహే వస్య జాతవేదో భగ్నం నిరతన్మవ దీవనంత దిశో దిశః దీపరాజాయ విద్మహే సప్రకాశాయ ధీమహి తన్నో జ్యోతి ప్రచోదయాత్. జ్యోతిస్మతిం వాసాదయామి, జ్వలంతిం వాసాదయామి. దీపపరబ్రహ్మణే నమః. దీప నమస్కారాన్ని నివేదయామి. శుభం కరోతు కళ్యాణం ఆరోగ్యం సుఖ సంపదాం ఆత్మబుద్ధి నివాసాయ దీపజ్యోతిర్నమోస్తుతే. అన్నపూర్ణే సదాపూర్ణే శంకర ప్రాణవల్లభే జ్ఞానవైరాగ సిద్ధ్యర్థం భిక్షాం దేహి చ పార్వతీ. మాతా చ పార్వతీ దేవో పితా దేవో మహేశ్వరః బాంధవా శివభక్తా చ స్వదేశో భువనత్రయం. ఆచమ్య ప్రాణానాయమ్య. అందరి దగ్గర కలశం ఉంది కాబట్టి కళ్ళ నీళ్ళు అద్దుకోండి. ఆచమ్య ప్రాణానాయమ్య. ఓం కేశవాయ స్వాహ, నారాయణాయ స్వాహ, మాధవాయ స్వాహ, గోవిందాయ నమః, విష్ణవే నమః. ఈశ్వర్నామ్నీః రేఖానామధేయస్య సహ కుటుంబస్య చెరుకుల గోత్రోద్భవస్య పద్మం వంశోద్భవస్య శ్రీనివాస్ నామధేయస్య లక్ష్మీనామ్నీః నితీశానామ్నీః శ్రీచరణ్ నామధేయస్య సహ కుటుంబస్య వేదపాలగోత్రోద్భవస్య దర్శనం వంశోద్భవస్య సుధన్ నామధేయస్య రాధికానామ్నీః సందీప్ నామధేయస్య సహ కుటుంబస్య.
ఆప్యాయస్వసమే దేష్ట్యంబ భావాజస్సంగరే దుర్గా వివ్రతేతామద్యస్య నమస్కారాన్ని నివేదయామి. పాలయ మాం అంబ పరమేశ్వరి అఖిలాండేశ్వరి ఆది పరాశక్తి పాలయ మాం. శ్రీ భువనేశ్వరి రాజరాజేశ్వరి ఆనందరూపిణి పాలయ మాం. వీణాపాణి విమల స్వరూపి వేదాంత రూపిణి పాలయ మాం. కామితదాయిని కరుణ స్వరూపి కన్యాకుమారిని పాలయ మాం. సమర్పయామి. దివ్యశ్రీ చందనం సమర్పయామి. తాంబూలం సమర్పయామి. మంగళ మహానీరాంజన దీపం దర్శయామి. పట్టుకోండి, మంగళారతి పట్టుకోండి అందరు కూడా. జయ మంగళకారిణి జయ మురసగే తల్లి శుభములసగే తల్లి హారతి గై కొనుమా హారతి గై కొనుమా. జయ జయ దుర్గా జయ మంగళకారిణి జయములనుసగే తల్లి శుభములనుసగే తల్లి హారతి గై కొనుమా హారతి గై కొనుమా. పావన శ్రీ జగదంబ సర్వాభీష్టకరీ అంబ సర్వాభీష్టకరీ. సంసారసారం భుజగేంద్రహారం సదా వసంతం హృదయారవిందే భవం భవానీ సహితం నమామి. సర్వమంగళమాంగళ్యే శివే సర్వార్థసాధకే శరణ్యే. చూపించి కళ్ళకు. నేత్రాన్ రక్షాం ధారయామి. యజ్ఞేన యజ్ఞమయంత దేవాస్తాని ప్రథమాన్యాసన్ తేనాకం మహిమా సంతే యత్ర పూర్వే సాధ్యా సంతు దేవ. అన్నపూర్ణేశ్వరి మాతా కీ. సర్వస్వదేవతస్యాయ విశ్వపదే సంకీర్తనరమణ జన్మాని జన్మాని కృతాని చ త్రాణి త్రాణి రక్షంతి పదే పదే. పాపోహం పాపకర్మాణం పాపాత్మ పాప సంభవః త్రాయి మాం కృపయా దేవ శరణాగతవత్సల అన్నదాయి అన్నపూర్ణేశ్వరి మాతాకి. ఒక్కొక్కరు వచ్చి ముందర అక్షంతలు.
అన్నపూర్ణేశ్వరి మాత దేవత దివ్య చరణారవింద అర్పణమస్తు. స్వస్తి ప్రజాం పరిపాలయంతి నానేన మార్గణమయం మయిష గోబ్రాహ్మణేభ్యః శుభమస్తు నిత్యం. లోకా సమస్త సుఖినో భవంతు. శ్రీ అన్నపూర్ణేశ్వరి మాత దేవత దివ్య చరణారవిందార్పణమస్తు.
జై భవాని.
ఈరోజు అమ్మవారి యొక్క దర్శనము అన్నపూర్ణేశ్వరి దేవి అవతారంతో దర్శనం జరుగుతుంది. సాయంకాలము అమ్మవారి యొక్క పండ్ల రసాలతో అభిషేక కార్యక్రమము, అన్నపూర్ణాష్టకము పారాయణము నిర్వహించడం జరుగుతుంది. కాబట్టి సాయంకాలం వచ్చే భక్తులు
Sir three point five K ten thousand.
ఆరు గంటల పదిహేను నిమిషాల వరకు దుర్గాదేవి మండపం వద్దకు చేరుకోగలరు. అదేవిధంగా రేపు అమ్మవారి యొక్క
పూజ విధానం చూసారు కదా. అయితే ఈరోజు సాయంత్రం కూడా పూజ ఉంటుంది. సో ఆ పూజ రోజు ఆ సాయంత్రం పూజ ఏంటంటే మనకు ఇది పండ్లతోటి పండ్ల రసాలతోటి అభిషేకం ఉంటుందంట.
కార్యక్రమం నిర్వహించడం జరుగుతుంది. కాబట్టి ఈ కార్యక్రమంలో పాల్గొనేవారు అమ్మవారి యొక్క క్రియాలు.
గాయస్ చూసారు కదా, పూజ అయితే అయిపోయింది. మళ్ళీ ఈవినింగ్ సాయంత్రం ఆరు గంటలకైతే మళ్ళీ పూజ స్టార్ట్ అవుతుంది. జై భవాని.
చెప్పు ప్రసాదం పెట్టు. చెప్పురా.
కాల్చిన.
నేను.